రేవ్ పార్టీలు చాలా రహస్యంగా జరుగుతాయి. వీటిలో డ్రగ్స్, మద్యం, మ్యూజిక్, డాన్స్ తదితరాలు ఉంటాయి. రేవ్ పార్టీలు కొందరు వ్యక్తులు వారి సర్కిళ్లలో మాత్రమే జరుగుతాయి. వీరిలో అంతా తెలిసిన వారే ఉంటారు. కొత్తవారిని అనుమతించరు. అలా సమాచారం బయటకు రాకుండా జాగ్రత్త పడతారు. రేవ్ పార్టీల్లో పాల్గొనేవారిలో డ్రగ్స్ తీసుకునేవారు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. సరఫరా చేసేవారు కూడా అంత త్వరగా బయటపడరు. రేవ్ పార్టీల్లో డ్రగ్స్ను తీసుకుంటారు. డ్రగ్స్ తీసుకున్నవారు తాము ఏ స్థితిలో ఉన్నామో తెలియనంత మత్తులో మునిగిపోతారు. రేవ్ పార్టీల్లో ఎక్స్టాసీ, కెటామైన్, ఎండిఎంఏ, ఎండి చరస్ లాంటివి ఎక్కువగా ఉపయోగిస్తారు. పెద్ద ఎత్తున ఎలక్ట్రిక్ ట్రాన్స్ మ్యూజిక్ లైటింగ్లో ఈ పార్టీలు జరుగుతుంటాయి. ఈ మత్తు పదార్థాలు తీసుకున్న వ్యక్తులు ఎక్కువసేపు ట్రాన్స్లో ఉండిపోతారు. డ్రగ్స్ తీసుకున్న తర్వాత అబ్బాయిలు, అమ్మాయిలు సంగీతపు హోరులో మునిగిపోతారు. కొన్ని రేవ్ పార్టీలు 24 గంటల నుండి 3 రోజుల వరకు కొనసాగుతుంటాయి. ఇక్కడ ఎలక్ట్రానిక్ ట్రాన్స్ మ్యూజిక్ను ప్లే చేయడానికి ప్రత్యేక సిస్టమ్ ఉంటుంది. అది ధ్వనిని ఎక్కువగా చేస్తుంది. పార్టీలో లేజర్ షోలు, ప్రొజెక్టెడ్ కలర్ ఇమేజ్లు, విజువల్ ఎఫెక్ట్లు, ఫాగ్ మెషీన్లను కూడా ఉపయోగిస్తారు. రేవ్ పార్టీలో ప్లే చేసే పాటల్లో లిరిక్స్ చాలా తక్కువగా ఉంటుంది. ట్రాన్స్ మ్యూజిక్ భ్రాంతిలో ముంచెత్తుతుంది. ఈ పార్టీ ఏర్పాటు చేసుకోవడంలో ప్రత్యేక కోడ్ లాంగ్వేజ్ ఉంటుంది. పార్టీ ప్లాన్ నుంచి ముగింపు వరకు ఈ కోడ్ లాంగ్వేజ్ను వాడతారు. రేవ్ పార్టీలు ఏకాంత ప్రదేశాల్లో, అంటే బయటివారు అంత సులువుగా లోపలకు రాలేని ప్రదేశాల్లో జరుగుతాయి. అక్కడ పార్టీ జరుగుతోందని అనుమానం కూడా బయటివారికి రాదు. ఇది అత్యంత రహస్యంగా జరిగే వ్యవహారం కాబట్టి పోలీసులకు ఎలాంటి అనుమానం రాకుండా జాగ్రత్త పడతారు. ఇందులో పాల్గొనే వారిని వివిధ మార్గాల్లో ఆహ్వానిస్తారు. ఇన్విటేషన్ కోసం సోషల్ మీడియాలో కోడ్ లాంగ్వేజ్ వాడతారు. గత కొన్ని సంవత్సరాలుగా రేవ్ పార్టీలకు ఆహ్వానాల కోసం సోషల్ మీడియాను విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. డ్రగ్ కల్చర్లో పాల్గొనే వ్యక్తులు లేదా పిల్లలు చిన్న చిన్న గ్రూపులుగా ఏర్పడతారు. వారి ద్వారా ఆహ్వానాలు వెడతాయి. సీక్రెట్ కోడ్ వారికి మాత్రమే తెలుసు కాబట్టి బయటివాళ్లు దాన్ని అర్థం చేసుకోలేరు. భద్రత కోసం నోటి మాటల ద్వారా సమాచారాన్ని ఒకరి నుంచి మరొకరికి పాస్ చేస్తుంటారు. ఈ పార్టీలో పాల్గొనడానికి వేల నుంచి లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కాబట్టి సామాన్యులు ఈ పార్టీకి వెళ్లలేరు. ఎక్కువగా ధనవంతులు వీటిని నిర్వహిస్తుంటారు. rave party గురించి ఇంకా మీకు ఏమైనా తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.